హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Srimala Kitchen. Summer special అప్పడాలండి. ఇంట్లోనే సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, ఎండతో పని లేకుండా. ఇది అర కేజీ ఉంటుందండి కప్పు. దీంతో పిండిని జల్లించుకోవాలి. పిండిలో ఏమైనా ఇట్లా రవ్వలాగా ఉంటే తీసివేయాలి. పిండిని మంచిగా స్మూత్గా జల్లించుకోవాలండి. ఇది అర కేజీ ఉంటుందండి ఈ కప్పు. నేను 2 కప్పులు తీసుకుంటున్నా కేజీ. నేను కేజీ కొలత చెప్తున్నా అండి, పక్కా కొలతలతో సహా. కొలతలు అనేటివి కరెక్ట్గా వేసుకోండి, కరెక్ట్గా అవుతుంది, తేడా ఏముండదు. ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పుకు 2 కప్పులు అండి. మనం 2 కప్పులు తీసుకున్నాం కాబట్టి 4 కప్పులు వాటర్ వేసుకోవాలి. 4 కప్పుల వాటర్ వేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా కొలత అండి, ఇక ఎక్కువ అవసరం లేదు, తక్కువ అవసరం లేదు, కరెక్ట్గా వేసుకోవాలి. 4 కప్పులండి. ఇప్పుడు నీళ్ళు అనేది మంచిగా ఎసరొచ్చి వరకు ఉడకనివ్వాలి నీళ్ళు. ఇలా ఎసరొచ్చిన తర్వాత ఇందులో మనం అన్నీ ఒక స్పూన్ కొలత అండి. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఓమా, ఒక స్పూను సాల్ట్. కేజీకి ఒక స్పూన్ అండి. అన్ని కొలతలు ఒక్కటేలాగా ఉంటాయండి, ఎక్కువ అవసరం లేదు, కరెక్ట్ కొలత అవుతుంది. ఇలా వేసుకున్నారంటే సూపర్ టేస్టీగా వేసుకోవచ్చండి అప్పడాలు అనేవి. ఉప్పు అనేది మాత్రం ఎక్కువ వేసుకోవద్దండి, ఉప్పుగా ఉంటే తినలేము అప్పడాలు. ఇలా అనేది మంచిగా బాయిల్ అయిన తర్వాత వాటర్ అనేది మంచిగా ఎసరు వచ్చిన తర్వాత ఇందులో పావు టీ స్పూను సోడా అండి, తినే సోడా వేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు ఇలా ఎసరు వచ్చినప్పుడు ముందుగా పట్టిన పిండి అండి, జల్లించుకున్న పిండి వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. మంట అనేది సిమ్లో పెట్టుకోవాలండి, మంట ఎక్కువ పెట్టద్దు. నాకు ఎక్కువైపోయిందండి, ఇది కరెక్ట్గా లేదు గిన్నె. నేను గిన్నె అనేది మార్చుకున్నానండి, వేరే గిన్నె పెట్టుకున్నా ఏం పర్వాలేదు. ఇలా పెద్ద గిన్నె అయితే కరెక్ట్గా కలపవచ్చండి. నేను ఇలా చూసుకోలేదు. ఇప్పుడు ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలండి పిండి అనేది. ఇప్పుడు చూడండి మంచిగా కలుపొస్తుంది. ఇలా ఫ్రీగా ఉండాలండి పిండి కలపడానికి గిన్నె అనేది.
ఇలా మొత్తం పిండి అనేది స్మూత్గా కలుపుకోవాలి. మంట అనేది సిమ్లో పెట్టుకోవాలండి. మంట మాత్రం ఎక్కువ అస్సలు పెట్టొద్దు, అడుగు పట్టేస్తుందండి. మనం ఎంత కష్టపడ్డదంతా వేస్ట్ అవుతుంది. చూసుకుంటా జాగ్రత్తగా చేసుకోవాలండి. సిమ్లో పెట్టి ఇలా మంచిగా ఉడికించుకుంటే పిండి అనేది సాఫ్ట్గా అవుతుందండి. ఎంత సాఫ్ట్గా అయితే అంత అప్పడం అనేది పొంగుతుందండి. పిండి కలపడంలోనే ఉందండి అప్పడాల పిండి. చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. ఇలా మంచిగా మెదుపుతూ కలుపుతూ ఉండాలండి సిమ్లో పెట్టుకొని. వాటర్ అనేది అస్సలు అవసరం లేదండి. ఈ వేడికే పిండి అనేది సాఫ్ట్ అవుతుందండి. ఒక 5 నిమిషాల పాటు ఇలా మూత పెట్టి సిమ్లో ఉడికించుదాం పిండి. 5 నిమిషాల తర్వాత చూడండి పిండి అనేది ఎంత సాఫ్ట్ అయిందో. మళ్ళీ ఒకసారి ఇలా కలుపుదాం, పైకి కిందికి కలుపుకుందాం పిండి అనేది. ఇలా మంచిగా గంటెతో కిందికి ఏం అడుగేం పట్టదండి. సిమ్లో పెడితే మంచిగా కలుపుతూ ఉండాలండి. ముద్దలేం లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇలా గంటెతో మెదుపుతూ ఉండాలండి మంచిగా పిండిని. పిండి అనేది సాఫ్ట్గా అవుతుంది. మరొక 5 నిమిషాలు మూత పెడదాం. 5 నిమిషాల తర్వాత తీసి చూద్దాం. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి, లేకుంటే అడుగు పట్టేస్తుంది. చూడండి ఇప్పుడు పిండి అనేది స్మూత్గా అయింది, రెడీ అయిపోయిందండి పిండి. మరొక 5 నిమిషాల్లో మూత పెట్టి వదిలేద్దాం. ఆవిరికే ఉడుకుతుందండి. బంద్ చేసేయాలి, స్టవ్ కట్ చేయాలి. ఇప్పుడు ఒక బేషన్ పెట్టుకొని అందులోకి పిండిని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం ముద్దల్లాగా చేసుకోవడానికి పిండి ఇలా బేషన్లో తీసుకొని పిండిని సాఫ్ట్గా ఒత్తుకోవాలి. మన పూరీల పిండి అయితే ఎలా ఒత్తుకుంటామో అలా మంచిగా పిండిని ఇట్లా వేడిగా ఉన్నప్పుడే అయితేనే ముద్దలాగా మంచిగా రెడీ అవుతుందండి పిండి. నేను హాఫ్ టీ స్పూను నూనె పోసి అందులో ఒక 5-6 స్పూన్ల వాటర్ వేసినండి. ఎక్కువ ఆయిల్ అనేది అవసరం లేదండి. ఎక్కువ ఆయిల్ ఉంటే అప్పడం అనేది ముక్క పట్టేస్తుందండి. ఇలా ముద్దలాగా చేసి అన్ని బాల్స్ లాగా చేసుకోవడమేనండి. అన్నీ ఒకే సైజులో చేయాలి. చిన్న చిన్నగా అన్నీ ఒకే సైజులో చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి అప్పడాలు అనేవి. ఎండలో ఎండబెట్టే పని లేదు, ఇంట్లోనే ఈజీగా ఆరిపోతుందండి ఫ్యాన్ గాలికే. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఎవరైనా. ఇలా అన్నీ ఒకే సైజులో చేసుకోవాలండి బాల్స్లు. ఇలా అన్ని బాల్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టి ఆరనివ్వకుండా, ముద్దలు ఏం ఆరిపోనివ్వకుండా చూసుకోవాలండి. ఇలా ఒత్తుకొని క్లాత్లో వేయడమేనండి. చాలా బాగా వస్తాయండి అప్పడాలు అనేవి. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి, బంట కొనుక్కోవాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. గంట లోపల ఒక 200 అప్పడాలు అనేవి రెడీ అయిపోతాయి. కేజీ పిండికి 200 వచ్చినాయండి నాకు. ఇలా చేసుకొని ఆరిన తర్వాత ఒక డబ్బాలో పెట్టుకుంటే సంవత్సరం పాటు మంచిగా ఉంటాయండి అప్పడాలు అనేవి, పాడుకావు అసలే. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి అప్పడాలు. నేను నెక్స్ట్ డే చూపిస్తున్నా. ఇగో నెక్స్ట్ డే ఎండలో పెట్టకున్నా కానీ ఎంత మంచిగా ఆరిపోయినాయో చూడండి. ఈ వేడికే వేడి గాలికే ఆరిపోయినాయి అండి అప్పడాలు. నెక్స్ట్ డే చేసి చూపిస్తున్నా చూడండి ఎంత మంచిగా పొంగుతున్నాయో. పర్ఫెక్ట్గా వచ్చిందని అర్థం ఇలా పొంగితే. అన్నీ ఇలా వేసుకొని కాల్చుకోవడమేనండి. అన్నీ ఇలా వేసుకొని కాల్చుకోవాలి. కరెక్ట్గా వచ్చిందండి అప్పడం అనేది. చూడండి ఎంత బాగా వచ్చిందో అప్పడం. చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి, ఎవరైనా చేసుకోవచ్చు. ఎక్కువ ఎక్కువ ప్రాసెస్ ఏం లేదు ఇందులో.
కొంతమంది బియ్య పిండిలో సాబుదానా వేసి పట్టిస్తారండి పిండి అనేది. అలా ఏం అవసరం లేదండి, ఓన్లీ బియ్య పిండితోనే ఇంత క్రిస్పీగా చేసుకోవచ్చండి, సాబుదానా లేకుండానే. చూడండి ఎంత మంచిగా పొంగుతుందో అప్పడం అనేది.
పిండి కలపడంలోనే ఉందండి ప్రాసెస్ అంతా. పిండి కలిపేటప్పుడు మంచిగా కలుపుకోవాలి. నీళ్ళు అనేవి కరెక్ట్ కొలతతో వేసుకుంటే అప్పడం అనేది చాలా బాగా వస్తుందండి. అంతేనండి, రెడీ అయిపోయింది అప్పడాలు. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.